మేము ఒక మంచి స్పేషియస్గా ఉన్న ఇల్లు అనేది తీసుకోవాలి అని చెప్పి చూస్తుంటే కనుక ఇప్పుడు నేను చూపిస్తున్న హౌస్ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది రెండు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఐదు సెంట్ల కింద అయితే చెప్పుకోవచ్చు ఇది. సో చాలా స్పేషియస్గా మంచి ఇంటీరియర్ వర్క్తో చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. సో మొత్తం హౌస్ అంతా కూడా చూపిస్తాను. దీని ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది వీడియోలో. సో స్కిప్ చేయకండి, అంటే అక్కడక్కడ ఆపి చూడకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. గేట్ తీయగానే స్టార్టింగ్ మనకి పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా ఇక్కడ మనకి పీవీసీ సీలింగ్ తీసుకున్నారు, నార్మల్ జిప్సమ్ సీలింగ్ కూడా కాదు ఇది. అండ్ ఇక్కడ ఒక పిల్లర్ వచ్చేసింది. అండ్ ట్యాప్ పాయింట్స్ ఈ సైడ్ తీసుకున్నారు ఈశాన్యం మూలన. గ్రౌండ్ వాటర్ అనేది కూడా ఇక్కడ బాగుంటుంది. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ కూడా తీసుకున్నారు చూడండి, ఆ చివరిన వచ్చేసింది ఎగ్జాక్ట్గా నార్త్ వెస్ట్ కార్నర్లోని. ఒక నాలుగున్నర అడుగులు ప్లేస్ వదిలేశారు నార్త్ సైడు. టోటల్గా ఇదంతా కూడా అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ముప్పై అంకణాలు అయితే వస్తుంది. కట్టుబడి అనేది ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై ఎనిమిది అంకణాల వరకు వస్తుంది ఇది. సో ఫ్లోరింగ్ అంతా కూడా లోపల అంతా టైల్స్ ఫినిషింగ్తోనే తీసుకున్నారు. ఇది హాల్. ఇది సీలింగ్ మొత్తం కంప్లీట్ జిప్సమ్ సీలింగ్ తీసుకున్నారు లోపల ఇక్కడ. అండ్ మెయిన్ ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి మన నెల్లూరు కాకుపల్లి అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. దగ్గరలో స్కూల్స్ ఉంటాయి అండ్ కాలేజెస్ కూడా ఉంటాయి. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ లేఅవుట్ కూడా అప్రూవ్డ్ లేఅవుట్, లోన్ కూడా మీకు ఈజీగా అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడికన్నా బస్ స్టాప్కి వెళ్ళాలనుకున్నా, రైల్వే స్టేషన్స్కి వెళ్ళాలనుకున్నా కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుంది ఇది. ఈ హౌస్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది ఫుల్ ఫర్నిచర్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా వుడ్ ఫినిష్ లుక్లో అయితే కనపడుతుంది. మొత్తం ఇదంతా కూడా ఒక టెక్స్చర్ ప్యాటర్న్తో ఉంటుంది. కిందంతా కూడా డ్రాస్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ మీకు ఒక డోర్ కనపడుతుంది చూస్తున్నారా, అది గెస్ట్ బెడ్రూమ్ డోర్ అది. ఈ హౌస్లో ఏంటంటే ఇది లేదు అని చెప్పడానికి అయితే ఏమీ లేదు, అన్నీ కూడా వచ్చాయి. పూజా రూమ్ కానీ, dining area, open kitchen, total మొత్తం అంతా కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది ఇది. సో ఇదంతా డైనింగ్ ఏరియా. ఈ పక్కన చూసారా క్రాకరీ యూనిట్ తీసుకున్నారు. రైట్ సైడ్ ఇక్కడ మీరు చూస్తున్నంతా కూడా క్రాకరీ యూనిట్ ఇది. అండ్ ఇక్కడ మనకి లామినేట్ కూడా గ్లాసీ ఫినిషింగ్ అవ్వడం వల్ల క్లీనింగ్కి చాలా ఈజీగా అయితే ఉంటుంది లేడీస్కి. మీకు లుక్ కూడా చూడండి చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. సో ఇది పూజా రూము, గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. సింపుల్గా ఒక టూ త్రీ మెంబర్స్ అయినా కూడా కంఫర్ట్గా కూర్చోవచ్చు ఇందులోని. ఇది నాలుగు ఇంటూ ఐదు సైజ్ ఉంటుంది పూజా రూమ్ అనేది. అండ్ ఒక విండో కూడా తీసుకున్నారు. అండ్ ఫాల్ సీలింగ్స్ అన్నీ కూడా కామనే. ఇది ముప్పై ఆరు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అరవై అడుగులు లోతు అయితే ఉంటుంది. టోటల్గా రెండు వందల నలభై గజాలు.
సో ఒకసారి దీని బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. పూజా రూమ్ బ్యాక్ సైడ్ ఏంటంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి తీసుకున్నారు, లేదు సామాన్లు ఏదన్నా కడుక్కోవడానికి అట్లా వాష్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. సో సేఫ్గా కూడా ఉంటుంది ఇలా లోపల పెట్టుకోవడం వల్ల. టోటల్ మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రెడీ టు మూవ్ హౌస్. ఇది కంప్లీట్ ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో ఒకసారి క్రాకరీ యూనిట్ కూడా మీకు చూపిస్తాను, పదండి. సో ఇది వాల్ యూనిట్. ఇది లోపల సిమెంట్ షెల్ఫ్స్ అయితే వచ్చేసాయి. ఇది కంప్లీట్ మొత్తం క్రాకరీ యూనిట్ ఇది. సో మెయిన్ ఏంటంటే దగ్గరలో స్కూల్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ దగ్గరలోని, అండ్ కాలేజెస్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది, పొల్యూషన్ ఉండడం కానీ అండ్ బాగా హెవీ ట్రాఫిక్గా ఉండడం కానీ అట్లయితే ఏముండదు. ఏరియా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇది. అండ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా అయితే చేయించారు వీళ్ళు. సో ఈ బెడ్రూమ్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. రైట్ సైడ్ వార్డ్రాప్ తీసుకున్నారు చూడండి. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అదంతా వార్డ్రాప్, టాప్లో ఓపెన్ బుల్ డోర్స్ వచ్చేసాయి, కింద స్లైడింగ్ తీసుకున్నారు. సో ఫినిషింగ్ కూడా లుక్ అనేది చాలా బాగుంది. ఇది మ్యాట్ ఫినిష్ లామినేట్ అయితే ఇక్కడ వాడడం జరిగింది. అండ్ లోపల ఇచ్చిన ప్రతి గుమ్మం కూడా మనకి గ్రానైట్తోనే తీసుకున్నారు. గ్రానైట్ వాడడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ పడినా పాడవదు, చెదలు పట్టదు. అండ్ లైఫ్ కూడా చాలా వుడ్తో కంపేర్ చేస్తే లైఫ్ కూడా చాలా ఎక్కువగా అయితే వస్తుంది మనకి. సో ఇవి బాత్రూమ్లు. ఇవి నాలుగు ఇంటూ పది సైజ్ అయితే ఉంటుంది. చాలా పెద్దగా వచ్చింది ఇది. బాత్రూమ్ కూడా చిన్న బాత్రూమ్ అయితే ఏం కాదు, మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ చాలా పెద్దగా అయితే ఉంది ఇది. అండ్ ఈ ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా సిరా కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. పదండి బయటకైతే అయితే వెళ్దాము. ఇంకొక టూ రూమ్స్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను. అంతకన్నా ముందు ఒకసారి ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి east facing three B H K house. ఇది టోటల్గా ఫైవ్ సెంట్స్లో అయితే ఉంటుంది. దీని ప్రైస్ అనేది వీళ్ళు చెప్పడం ఇలా మొత్తం అంతా కూడా తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చెయ్యాలి అన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఇది బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇది ఇంచుమించు పదహారు ఇంటూ పద్నాలుగు సైజులో అయితే ఉంటుంది. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. అండ్ ఈ సైడ్ చూసారా, రైట్ సైడ్ ఎలా డోర్ తీసి ఇలా లోపలికి వచ్చాం కదా, రాగానే ఒక చిన్నది టీవీ యూనిట్ తీసుకున్నారు ఇక్కడ. కింద డ్రాస్ వచ్చేసాయి. అండ్ ఈ వాల్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ వచ్చింది చూడండి, చాలా పెద్దగా ఉంది. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు ఈ పక్కన. ఇదిగోండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది.
అండ్ విండో గ్రిల్స్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఎస్ఎస్ తీసుకున్నారు. అంటే నార్మల్గా ఐరన్ వాడతారు కదా, అట్లా కాదు, స్టెయిన్లెస్ స్టీల్ ఇది. గ్రిల్స్ అనేవి తుప్పు పట్టవు. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఈ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇది ఐదు ఇంటూ ఎనిమిది సైజులో అయితే ఉంటుంది. అండ్ టైల్స్ కూడా ఒక ఏడు అడుగుల హైట్ వరకు తీసుకున్నారు. సో టైల్స్ అనేవి ఎలా తీసుకోవడం దేనికి అనుకున్నట్లయితే కనుక మెయిన్ వాటర్ పడుతూ ఉంటుంది గోడల మీద. ఆ గోడల మీద అలా వాటర్ పడినప్పుడు ఏంటంటే గోడలు పాడైపోతూ ఉంటాయి టైల్స్ లేకపోతే కనుక. సో అందుకే చాలామంది టైల్స్ యూజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి జనరల్గా టైల్స్ అనేవి మ్యాక్సిమం వాల్ అంతా వేస్తే కనుక లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అండ్ లైఫ్ కూడా బాగా వస్తుంది మనకి బాత్రూమ్ వాల్స్ అనేవి. సో ఇప్పుడు నేను మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఆర్ గెస్ట్ బెడ్రూమ్ ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ బెడ్రూమ్ కూడా డోర్ తీయగానే స్టార్టింగ్ ఆ పక్కన చూడండి, అది మీకు నార్త్ సైడ్ అయితే వస్తుంది. ఒక విండో తీసుకున్నారు అక్కడ. అండ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసింది చిన్నగానే. అండ్ ఇందులో కూడా ఒక టీవీ యూనిట్ అయితే చేయించారు, చూపిస్తాను చూడండి. రైట్ సైడ్ ఉంటుంది టీవీ యూనిట్. అంటే మరీ పెద్దగా కాదు, కాకపోతే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కొంతమంది అయితే ఇవ్వట్లేదు, వీళ్ళు ఇవి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి. సో ఈ సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ వచ్చేసింది. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. మంచి స్పేషియస్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. ఇది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. పదండి ఒకసారి నేను బయటికి వెళ్తాను, పైన కూడా ఏరియా ఎలా ఉంది ఏంటి అని కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు ఎక్కడైనా కొంచెం నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది కిచెన్, ఇది డైనింగ్, ఇది మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. అండ్ పార్కింగ్ కూడా మనకి కార్ అనేది లోపల పెట్టుకోవచ్చు, అవసరమైతే బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు ఇంకొకటి. అండ్ వాల్ మొత్తం టైల్స్ వచ్చేసాయి చూడండి, ఫ్రంట్ ఫేసింగ్ వాల్ అంతా టైల్స్ వచ్చేసాయి. ఈ వాషింగ్ మిషన్ అనేది లోపలే కాదు, అవసరమైతే కనుక మనం బయట కూడా మనం పెట్టుకోవచ్చు. సో లోపల పెట్టుకోవాలని చెప్పేసి రూల్ అయితే ఏమీ లేదు. వాషింగ్ మిషన్ అనేది బయట కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ కంప్లీట్ మొత్తం గ్రానైట్ వచ్చేసే చూడండి, స్టెప్స్ మొత్తం అంతా. ఫ్లోర్ పెయింట్ యూస్ చేయలేదు, టైల్స్ కూడా కాదు, గ్రానైట్తో వచ్చే చూడండి. రైలింగ్ కూడా ఎస్ఎస్లో తీసుకున్నారు. అండ్ ఈ కన్స్ట్రక్షన్లో కాలమ్స్ కూడా ట్వెల్వ్ పైనే వచ్చాయి, అంటే పన్నెండు పైనే తీసుకున్నారు. అండ్ వాటర్ ట్యాంక్ కూడా కార్నర్లో వచ్చేసింది చూడండి, ఎగ్జాక్ట్గా సౌత్ వెస్ట్ కార్నర్లోని. హౌసెస్ కూడా ఉన్నాయి చుట్టుపక్కల చూసుకోండి.
సో ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.